ప్రజల వద్దకే వరకు ఈరోజు రేషన్ ఇంటింటికి పోయి పంచుతున్నారు, పెన్షన్ ఇంటింటికి పోయి పంచుతున్నారు. మీరు అడుక్కునే కానీ మీ అకౌంట్లో అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానీ, చేయూత కానివ్వండి, అన్ని పథకాలు మీ ఇంట్లో వేస్తున్నారు. ఒక్క రూపాయి ఎక్కడ కానీ అవినీతికి ఆస్కారం లేదు. జన్మభూమి కమిటీలు మాత్రం డబ్బులు వసూలు చేయలే మా వాలంటీర్లు. కొన్ని షరతులు పెట్టా, ఎవడో సచ్చిన పెన్షన్ వస్తుంది షరతులు పెట్టా. ఈ యొక్క 5 సంవత్సరాల చంద్రబాబు పరిపాలన ఏ ఒక్క ఇంటి స్థలమైనా ఇచ్చాడా? ఒక్క ఇంటి స్థలం ఇచ్చాడా ఏ ఒక్కరికైనా రాష్ట్రంలో? మరి ఈరోజు దాదాపు 33 లక్షల మందికి ఇళ్ల స్థలం ఇస్తూ దాదాపు 22 లక్షల పక్క గృహాలు కూడా ఈరోజు, అవి కూడా తొందరలోనే 1 or 2 months పూర్తి చేయాలనే పథకం మీద ఎన్నికల్లో మనం పూర్తి చేయాలనే ఉద్దేశం మీద దాన్ని ఫాస్ట్గా చేయాలని చెప్పేసి కూడా జరుగుతున్నాయి. మీకు దమ్ము ధైర్యం తెలుగుదేశం వాళ్ళు చెప్పండి, పనులు చేసి వాళ్ళను తృప్తిపరిచి మనం వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. మోసపూరితంగా చెప్పి మాటలు చెప్పి మోసం చేసి ప్రజలను మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తారంటే, మేము ఈరోజు మన సగర్వంగా తిరుగుతాం, ఇల్లు తిరుగుతున్నాం, మేము చెప్పిన పథకాలు అమలు చేశాం. మీ కుటుంబానికి, మీకు, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేలు జరిగితేనే మమ్మల్ని ఆశీర్వదించారు అడుగుతున్నాం. మీకు ధైర్యము దమ్ముంటే అదే అడగండి. మీరు కూడా మీ 5 ఏళ్ల పాలనలో మేము బాగా చేశాము, అవినీతి లేనటువంటి పరిపాలన చేశాము, మరి అన్ని కులాలకు అన్ని మతాలకు పార్టీలకు ఖచ్చితంగా మేము సేవ చేశామనే ధైర్యం ఉంటే వాళ్ళు చెప్పని చెప్పండి. మేము చెప్తున్నాం, పక్కా తెలుగుదేశం వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం, మేము ఇచ్చామనే చెప్తున్నాం. అది పరిపాలన అంటే. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఉండాలి. ఎన్నికల తర్వాత పరిపాలన అంటే కదా ప్రజలందరూ సమానంగానే అయిపోవాలి. ఇప్పుడు పార్టీలు చూడకూడదు, కులాలు చూడకూడదు, మతాలు చూడకూడదు. అది పరిపాలన, న్యాయమైన పరిపాలన. ఇది పూర్వకాలు చెప్తాను, రామరాజ్యం అంటే ఎట్లా జరుగుతుంది నేను చెప్తాను. ఈ రోజు కూడా మనం అనుకుంటాం, ఇప్పుడు రాముని చూడలే, మనం ఎవరిని కృష్ణుని చూడలే. రామరాజ్యం అనే ఒక పేరు వచ్చి ఎందుకు వచ్చింది? ఆ రోజు న్యాయమైన పరిపాలన చేశాడు కాబట్టి, మాట మీద నిలకడ ఉండి మాట తప్పకుండా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాడు కాబట్టి శ్రీరామచంద్రుడిగానే ఇప్పుడు రామరాజ్యం అన్నాడు. అదే పద్ధతి ఈరోజు నడుస్తుంది. అది యొక్క వైఎస్ఆర్సీపీ యొక్క గొప్పతనము, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన యొక్క సూచనలు, సలహాలు, ఆయన యొక్క ఆలోచన పద్ధతి ఆ రకంగా ఉంటుంది. మరి 2014 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలుగా ఉన్న వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఒక్క రూపాయి అక్క చెల్లెమని మీరు కట్టాల్సిన అవసరం లేదు, వడ్డీ మొదలు నేనే కడతా అన్నాడు. ఏం చేశాడో ప్రజలకు బాగా తెలుసు. ఇంటికి ఒక ఉద్యోగము లేకపోతే 2000 నిరుద్యోగ భృతి అన్నాడు. అది చేసేసి రైతులు రుణం పోయినాడు. అన్ని రకాల చెప్తూ ఉంటే చాలా టైం కూడా చాలా అసలు చేశాడు. మేము చెప్పినట్టు కొన్ని 9 నవరత్నాలు ఈరోజు మనం చూస్తున్నాం.
చంద్రబాబు నాయుడు 4 సంవత్సరాల 10 నెలలు 1000 రూపాయల పెన్షన్ ఇచ్చాడు. కేవలం ఎన్నికల ముందు 2 సంవత్సరాల ముందు మా ఎన్నికల మేనిఫెస్టో 2000 ఇస్తామనంటే నేను 2000 ఇస్తానని ఒక 2 నెలలు మాత్రమే ఇచ్చాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి 2250 చేస్తూ సంవత్సరం 250 పెంచుకుంటూ 3000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తాను అని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఇంటింటికి వెళ్తున్నాం, చెప్పిన మాట నెరవేర్చుకున్నామని చెప్పి సగర్వంగా ప్రజల వద్దకు వెళ్తున్నాను. 2014లో మీరు ఇచ్చినటువంటి కూడా సగర్వంగా మీరు వెళ్ళి చెప్పి చేశామని చెప్పి నిరూపించుకోండి. ప్రజల దగ్గర పోయి వాళ్ళ మన్ననలు తీసుకోండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. అది లేదు ధైర్యం. మళ్ళీ మోసం చేయాలనే ఉద్దేశం మీద ఏ కార్యక్రమాలు ఏదో పెడుతున్నారు ఇప్పుడు చూస్తున్నాం. మళ్ళీ నిరుద్యోగ అప్పుడు 2000, ఇప్పుడు 3000 అంటున్నాడు. ఇంకా ఎటువంటి హామీలు ఇస్తాడో అవన్నీ నెరవేర్చేది కాదు, చేసేది కాదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో 19 వరకు పెన్షన్లు ఇచ్చింది కేవలం 39 లక్షల మందికి మాత్రమే పెన్షన్లు ఇచ్చాడు. 39 లక్షల మందికి మాత్రమే. అప్పుడు ఖర్చు 400 కోట్లు పర్ మంత్, అంటే 1000 రూపాయలతో రఫ్లీ 400 కోట్లు పర్ మంత్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు 66,34,000 మందికి ఈరోజు 66,34,000 మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నారు. ఈరోజు ఆ బడ్జెట్ పర్ మంత్ వచ్చేసి 1968 క్రోర్స్. రాష్ట్రంలో నెల వచ్చే ఒకటో తారీఖు వచ్చేదానికి 1968 క్రోర్స్, 1968 కోట్ల రూపాయలు ఈరోజు మనం ఇస్తున్నాం. ఒక్క వీళ్ళు అంటున్నారు పెన్షన్ యూనియన్ సంక్షేమం అయితే వాడిని ఇస్తున్నాడు అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అంతైనా సంతోషమే, దానికైనా ఒక సంతోషంగా ఉంది. అభివృద్ధి అంటారు. అభివృద్ధి అనేది మనం చూస్తున్నాం. అన్ని గ్రామంలో ఈరోజు అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అనేది ఏంటి? ఈరోజు మనం చూస్తాం విద్యలో కానీ కావాల్సింది మెయిన్ మనం ఇచ్చే ఆస్తి కంటే కూడా మనం ఇచ్చే విద్య మహా గొప్పది. అటువంటి పద్ధతులు మా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినాడు.